హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఇడ్లీలు ఎప్పుడూ రెగ్యులర్గా వేసుకునేటట్టు ప్లెయిన్ ఇడ్లీ కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో తాలింపు ఇడ్లీలా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా బాగా లైక్ చేస్తారు. ఇడ్లీలు చాలా సాఫ్ట్గా మృదువుగా రావాలి అని అంటే ఇడ్లీ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇంతకుముందు వీడియోలో పెట్టానండి. ఆ వీడియో కూడా చూడండి. చూసి మీరు ఇడ్లీ పిండి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇడ్లీ పిండి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవడం వల్ల బాగా పిండి ఒదిగేస్తుందండి. అలా ఒదిగేయటం వల్ల ఇడ్లీలు చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఇడ్లీ పిండి నైట్ రుబ్బుకొని మార్నింగ్ ఈ విధంగా పిండి రెడీ అయిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని పిండి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను తాలింపు ఇడ్లీ కోసం కొంచెం ఇడ్లీ పిండిని సపరేట్ చేసి తీసుకుంటున్నానండి. తీసుకొని దీనికి తాలింపు కోసం స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకుంటున్నానండి. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, సన్నగా చాప్ చేసుకున్న అల్లం ముక్క, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. కరివేపాకు కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు అయితే చాలా చిన్న చిన్నగా పీసెస్లా కట్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ క్యారెట్ ఈ ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిచిన తర్వాత ఇడ్లీ పిండిలో బాగా కలిపేసుకోవాలి. ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసుకొని ఇడ్లీ రేకులకి నెయ్యి అప్లై చేసుకోవాలండి. నెయ్యి కానీ వెన్నపూస కానీ అప్లై చేసుకొని రెగ్యులర్గా మన ఇడ్లీలు వేసుకుంటాం కదా, అలాగా ఈ ఇడ్లీ రేకుల్లో ఇడ్లీలు వేసుకొని ఇడ్లీ పాత్రలో కొన్ని వాటర్ పోసుకొని ఇడ్లీ కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్లో ఇడ్లీ కుక్ అయిపోతాయండి. ఇడ్లీ కుక్ అయిన తర్వాత తీసుకుంటే చాలా సాఫ్ట్గా ఇడ్లీలు రెడీ అయిపోతాయి. చాలా చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు ఇలా ఇడ్లీ చేసి పిల్లలకి పెడితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మీరు ఎప్పుడు ఇడ్లీ చేసినా అమ్మ ఇట్లనే చేయని అడుగుతారు, అంత బాగుంటాయి. ఈ ఇడ్లీలు మనం తింటున్నప్పుడు మనం వేసుకున్న తాలింపు కానీ, క్యారెట్ ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు అవి తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటాయండి. ఈ ఇడ్లీలను మనం చట్నీ ఏమీ లేకపోయినా డైరెక్ట్గా కూడా తీసేసుకోవచ్చండి. చాలా tasty గా ఉంటాయి. అన్నీ మనం క్యారెట్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకెందుకంటే ఆలస్యం, ఈసారి ఇడ్లీ ప్రిపేర్ చేసినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసేయండి. ఎలా వచ్చినాయో నాకు కామెంట్లో చెప్పండి. మీకు నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. ఈ ఇడ్లీ పిండితో మనము దిబ్బ రొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. స్టఫ్డ్ దిబ్బ రొట్టె, అది కూడా చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీ పిండి, అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్క సన్నగా గ్రేట్ చేసుకోవాలి. జీడిపప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలండి. టమాటా ముక్కలు ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర. ఇక్కడ నేను బీన్స్ తీసుకుంటున్నానండి. బీన్స్ సన్నగా కట్ చేసుకొని ఒక ఉడుకు ఉడికించుకున్నానండి. ఒక పొంగు పొంగించుకొని వాటర్ వడపెట్టేసుకొని పక్కా పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ బటర్ వేసుకొని బటర్ మెల్ట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, జీడిపప్పు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, క్యారెట్ తురుము అన్నీ వేసేసుకొని జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోవాలి. మీరు దీంట్లోకి క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ కానీ బీన్ ఇంకా బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను బీన్స్ యాడ్ చేస్తున్నాను. బీన్స్ కూడా వేసుకొని కొద్దిగా జస్ట్ లైట్గా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. వెజిటేబుల్స్ వేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇడ్లీ పిండిలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కదా, ఈ ఉల్లిపాయ క్యారెట్ వరకు మాత్రమే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది బాగా ఫ్రై అవసరం లేదు, జస్ట్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత చల్లారిన తర్వాత ఈ క్యారెట్ తురుము బీన్స్ని ఇడ్లీ పిండిలో కలిపేసుకోవాలి. ఈ విధంగా పిండి రెడీ చేసేసుకొని ఇక్కడ నేను దిబ్బ రొట్టె వేసుకోవటానికి కొంచెం లోతుగా ఉన్న దోశ పెనం కాకుండా ఫ్రై ప్యాన్ తీసుకుంటున్నానండి. అదైతేనే రొట్టె అనేది చాలా బాగా వస్తుంది. కొద్దిగా గుంట ఉన్నది ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఈ విధంగా రొట్టె కొద్దిగా మందంగా వేసుకోవాలి, పల్చగా దోశలా కాకుండా ఒక రెండు మూడు గరిటెలు వేసుకొని మందంగా వేసుకోవాలి. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైం కాబట్టి ఫాస్ట్గా అయిపోవాలి కాబట్టి ఇది సిమ్లోనే కుక్ చేసుకోవాలండి, హైలో అస్సలు కుక్ చేసుకోవద్దు. రెండు ప్యాన్స్లో వేసుకుంటున్నాను నేను ఫాస్ట్గా అయిపోవటం కోసం. ఒక మూడు గరిటెల వరకు పిండి వేసుకొని మందంగానే ఉంచండి, దాన్ని పల్చగా స్ప్రెడ్ చేయొద్దు, మందంగా ఉంటేనే బాగుంటుంది. స్టవ్ సిమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఒకవైపు బాగా కుక్ అయిన తర్వాత ఇంకో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా సిమ్లోనే ఉంచుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా నేను రెండు ప్యాన్స్లో వేసుకున్నాను. ఇలా రెడీ చేసుకొని చట్నీ డైరెక్ట్గాను తినచ్చు, లేదంటే చట్నీతో కూడా సర్వ్ చేసుకోండి. చాలా చాలా tasty గా ఉంటుంది. బీన్స్ కానీ క్యారెట్ కానీ తగులుతుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండు రెసిపీస్ ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching.